Audio Jungle.
Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ వడ్లమూడి అండి. ఇక్కడ రేపటి నుండి ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు వృషభరాజ వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క ప్రదర్శన జరపడానికి ఒక కోర్ట్ అండి ఇది. మూడు వందల అడుగుల కోర్ట్ అండి ఇది. మూడు వందల అడుగుల కోర్ట్ అండి. అలాగే ఈ యొక్క ప్రదర్శన వచ్చి చూడటానికి వచ్చిన ప్రేక్షకుల కొరకు కూర్చొని చూడడానికి కమిటీ వారు ఏర్పాటు చేశారండి. రెండు పక్కల ఏర్పాటు చేశారండి. ఈ యొక్క ప్రదర్శన వచ్చి కూర్చొని చూసేయడానికి ప్రేక్షకులు గ్యాలరీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, అటు సైడు ఇటు సైడు రెండు పక్కల ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. అలాగే ప్రతి విభాగంలోనూ బహుమతులు రాని జతలకి కన్సలేషన్ బహుమతులు ప్రకటించడం కూడా జరిగిందండి. టచ్ పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు కన్సలేషన్ బహుమతులు అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఏ ఒక్క జతని కూడా బహుమతి లేకుండా వెనక్కి పంపరండి. కన్సలేషన్ ప్రతి ఒక్క విభాగంలో టచ్ పళ్ళ విభాగం నుంచి సీనియర్ విభాగం వరకు మొత్తం బహుమతులు రాని జతలకి కన్సలేషన్ అయితే అనౌన్స్ చేశారండి. అలాగే ఇంకొక అప్డేట్ ఏంటంటే ఇంకొక అప్డేట్ ఏంటంటే న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి బైక్ ఉందండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన కొత్త అప్డేట్ ఏంటంటే న్యూ కేటగిరీ విభాగానికి రెండవ ప్లేస్ కూడా బైక్ అండి. న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి బైకే, రెండవ బహుమతి బైకేనండి.
సబ్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి బైకు, రెండవ బహుమతి బైక్ అండి. అలాగే జూనియర్ విభాగంలో మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి బైకులేనండి. అలాగే సీనియర్ విభాగంలో సీనియర్ విభాగంలో మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, నాలుగో బహుమతి, ఐదు బహుమతులు, ఐదు బహుమతుల వరకు బైకులు ఉన్నాయండి. మొత్తం పది బహుమతులు. ఇవేనండి బండలు. బండల వివరాలు, వాటి బరువులు అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బండి వచ్చేసి టచ్ పళ్ళ విభాగంలో ఉపయోగించబోయే బండి అండి. ఇది ఇది టచ్ పళ్ళ విభాగంలో ఉపయోగించబోయే బండ. దీని బరువు సుమారు ఐదు క్వింటాలు అయితే ఉంటుందండి. టచ్ పళ్ళ విభాగంలో ఉపయోగించబోయే బండ బరువు సుమారు ఐదు క్వింటాలండి. ఈ యొక్క టచ్ పళ్ళ విభాగం రేపటి నుంచి ప్రారంభమవుతుందండి. అలాగే ఈ బండి వచ్చేసి రెండు బళ్ళ విభాగంలో ఉపయోగించబోయే బండి అండి. ఇది ఈ బండి వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉపయోగించబోతున్నారు. ఈ యొక్క రెండు పళ్ళ విభాగం ప్రదర్శన రెండో తేదీ అయితే ఉంటుందండి. రెండో తేదీ అయితే ఉంటుందండి. అలాగే ఈ యొక్క ప్రదర్శన మన యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది, గమనించగలరు. మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది. ఈ బండ వచ్చేసి నాలుగు పళ్ళ విభాగంలో ఉపయోగిస్తారండి. నాలుగు పళ్ళ విభాగంలో ఉపయోగించబోయే బండి అండి. దీని బరువు వచ్చేసి పది క్వింటాలండి. ఈ బండ ఈ బండ యొక్క బరువు పది క్వింటాలండి. నాలుగు పళ్ళ విభాగం బండ బరువు. అలాగే ఇది ఆరు పళ్ళ విభాగంలో ఉపయోగించబోయే బండ అండి. ఇది ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో ఉపయోగించబోయే బండ బరువు వచ్చేసి పన్నెండు క్వింటాలండి. ఆరు పళ్ళలో ఉపయోగించబోయే బండ బరువు పన్నెండు క్వింటాలు. అలాగే న్యూ కేటగిరీలో ఉపయోగించబోయే బండ అండి ఇది. ఇది వచ్చేసి న్యూ కేటగిరీలో ఉపయోగించబోయే బండ. ఈ యొక్క న్యూ కేటగిరీ ఉపయోగ బండ వెయిట్ వచ్చేసి పద్నాలుగు క్వింటాలండి. న్యూ కేటగిరీ విభాగం బండ బరువు పద్నాలుగు క్వింటాలండి.
ఇది వచ్చేసి సబ్ జూనియర్ విభాగంలో ఉపయోగించబోయే బండి అండి. ఇది సబ్ జూనియర్ విభాగం బండ. ఈ యొక్క సబ్ జూనియర్ విభాగం బండ బరువు వచ్చేసి పదహారు క్వింటాలండి. పదహారు క్వింటాలండి ఈ బండ బరువు పదహారు క్వింటాలు. ఇది వచ్చేసి జూనియర్ విభాగంలో ఉపయోగించబోయే బండ అండి ఇది. ఈ యొక్క జూనియర్ విభాగంలో ఉపయోగించబోయే బండ బరువు వచ్చేసి పద్దెనిమిది క్వింటాలండి. ఏడవ తేదీ జూనియర్ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి సీనియర్ విభాగంలో ఉపయోగించబోయే బండి అండి. లాస్ట్ రోజు ఎనిమిదో తేదీ సీనియర్ విభాగంలో ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ఐదు బైక్లు అయితే పొందుపరచడం జరిగిందండి. మొదటి ఐదు బహుమతుల్లో బైకులు అయితే ఉన్నాయండి. ఈ యొక్క సీనియర్ విభాగంలో ఉపయోగించబోయే బండ బరువు వచ్చేసి ఇరవై రెండు క్వింటాలండి. ఈ యొక్క సీనియర్ విభాగంలో ఉపయోగించబోయే బండ బరువు ఇరవై రెండు క్వింటాలండి. అలాగే ఎద్దులతో వచ్చిన రైతు రైతులకు వారి యొక్క ఎద్దుల్ని కట్టేసుకోవడానికి తాటాకు పందిర్లను అయితే ఏర్పాటు చేశారండి. అవి కూడా ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎడ్ల జతలతో వచ్చిన రైతు సోదరులకి వారి యొక్క జతల్ని కట్టేసుకోవడానికి తాటాకు పందిర్లను అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. చల్లగా ఉండడానికి ఎండకి తాటాకు పందిర్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రెండు పక్కల అయితే ఏర్పాటు చేశారండి. ఇదిగోండి, రెండు పక్కల తాటాకు పందిర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రదర్శనలో మంచి మంచి బహుమతులు అయితే పొందుపరచడం జరిగిందండి. తాటాకు పందిర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రదర్శన మన యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది, ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈ యొక్క ప్రదర్శన మన యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, రేపు లైవ్లో కలుసుకుందాం అందరమే. Bye bye, see you.